గత ప్రభుత్వం మీద టీడీపీ పూర్తి స్థాయిలో అంటే పూర్తి స్థాయిలో విమర్శలు కురిపించింది, మామూలుగా కాదు. ఒక రకంగా టీడీపీ పార్టీ సక్సెస్ అయిందనే చెప్పుకోవచ్చు ఈ విషయంలో. వైసీపీ పార్టీ మీద ఇసుక ఇసుక దోపిడీ జరుగుతుంది, ఇసుక ఇష్టారాజ్యంగా అమ్ముకుంటున్నారు విపరీతంగా. పేదలకి ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళకి ఇసుక ఇవ్వకుండా అక్రమ రవాణా విపరీతంగా అవుతుంది అనే విధంగా టీడీపీ ప్ర టీడీపీ పార్టీ ప్రచారం చేసింది. అందులో విధంగా అందులో చాలా వరకు వాస్తవం ఉందనుకోవచ్చు. దాంట్లో వైసీపీ పార్టీ వల్ల ఏదైతే భవన కార్మికులు కానివ్వండి, బిల్డర్స్ బిల్డర్స్ కాంట్రాక్టర్లు కానివ్వండి, ఇసుక లేనందువల్ల చాలా ఇల్లు నిర్మాణం కూడా ఆపేసేశారు, చాలా రేటు విపరీతంగా రేటు పెంచేశారు అనే విధంగా తీవ్ర స్థాయిలో విమర్శ అయితే కురిపించారు. అయితే టీడీపీ పార్టీ గెలిచిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు టీడీపీ పార్టీ గెలిచిన తర్వాత ఉచిత ఉచిత ఇసుక పథకం ఏర్పాటు చేశారు. ఎక్కడైనా ఉచిత ఉచి ఇసుక ఉచితము, ఎవరైనా తీసుకోవచ్చు తీసుకొచ్చుకోవచ్చు అనే విధంగా ప్రకటించారు. నేను కానీ చాలా సంతోషంగా ఫీల్ అయ్యా. ఎందుకంటే ఇసుక ఉచితంగా ఇస్తే అందరూ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటుంది అనే విధంగా నేను కానీ చూసి, అయితే ఈ మధ్య తెగ సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది ఒకటి. ఎక్కడంటే నూతన ఉచిత ఇసుక విధానం రెండు వేల ఇరవై నాలుగు సామాన్యులకు అందుబాటు, నర్సీపట్నం డిపో ఇసుక సరఫరా ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఇసుక డిపో డిపో వద్ద ఇసుక ధర టన్నులు పన్నెండు వందల ఇరవై ఐదు రూపాయలు అని బ్యానర్ మీద రాశారు. అయితే ఈ బ్యానర్ మీద రాసిందేమో పన్నెండు వందల ఇరవై ఐదు చెప్పడానికి రాశారు టన్ను. ఎక్కడికి అక్కడికి వెళ్ళి ఏదైతే ఇసుక డిపో దగ్గరికి వెళ్ళాక ఆ పన్నెండు వందల ఇరవై ఐదు కాస్త పద్నాలుగు వందలు చేశారు టన్ను. ఇదేంటి మీరు ఒక పక్క ఫ్లెక్సీ ఇంతలా ఉన్న ఫ్లెక్సీ వేశారు, ఫ్లెక్సీ వేసిన తర్వాత ఫ్లెక్సీ మీద పన్నెండు వందల ఇరవై ఐదు అని ఫ్లెక్సీ మీద కొట్టించి మళ్ళీ మీరు విడిగా పద్నాలుగు వందలు పదమూడు వందల పదమూడు వందల తొంభై నాలుగు తీసుకుంటున్నారు, ఎందుకు తీసుకుంటున్నారు మీరు అని అక్కడ ఉన్న అధికారులు కానీ అధికారులను ప్రశ్నిస్తే అధికారులు రాజమండ్రి నుంచి ఇసుక తీసుకురావాల్సి తీసుకురావడం వల్ల ఈ ఎక్స్ట్రా ఖర్చు తీసుకుంటున్నాము అనని సమాధానం చెప్పారంట. ఒక పక్క ప్రభుత్వమేమో ఉచిత పథకం ఉచిత ఇసుక పథకము అనని పెద్ద పెద్ద బ్యానర్ వేయించారు, ఉచిత ఇసుక విధానం ఉచిత ఇసుక విధానం సామాన్యులకు అందుబాటులో ఉండాలని. ఇక్కడ ఆల్రెడీ ఫ్లెక్సీ ఇంతలా ఉన్న ఫ్లెక్సీ పన్నెండు వందల ఇరవై ఐదు రూపాయలకి టన్ను ఇసుక అని పెట్టారు. ఇసుక పెట్టి పైపెచ్చు మేము ఎక్కడి నుంచో ఇక్కడ ఫ్లెక్సీలో ఎంత ఉందో అంత తీసుకోవాలే కానీ ప్రభుత్వం కానీ ప్రకటించింది కదా ఉచిత ఇసుక అని, పైపెచ్చి ఎక్స్ట్రా డబ్బులు అంటే చూడండి, ఒక సామాన్యుడు మళ్ళీ ఏదైతే గతంలో ఏదైతే టీడీపీ పార్టీ విమర్శించిందో వైసీపీ పార్టీ మీద, అదేవిధంగా ఇప్పుడు టీడీపీ పార్టీ కానీ కొనసాగుతుందనే చెప్పుకోవచ్చు. అవునా కదా? గతంలో వైసీపీ పార్టీ చేసిన దాన్ని టీడీపీ పార్టీ తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఇప్పుడు టీడీపీ పార్టీ కానీ అదే కోణంలో నడుస్తుందనే చెప్పుకోవచ్చు. ఏదైనా సామాన్యుడికి, బడుగు బలహీన వర్గాలకి అందుబాటులో ఉండే విధంగా కొనసాగించాలే తప్ప అది దళారుల చేతిలో మోసపోయే విధంగా ఉండకూడదని ప్రతి సామాన్యుడు అనుకునే విధంగా అనుకోవాలి. కానీ ఇక్కడ చూస్తే ఫ్లెక్సీలోనేమో ఒక రేటు, ఇక్కడ తీసుకునేదేమో ఒక రేటు అయిపోయా. ప్రభుత్వం చెప్పేదేమో ఉచితం ఉచితం ఉచితంగా ఇస్తున్నాం. ఎక్కడ ఉచితం ఇస్తారు? సగం డబ్బులు దళారీ చేతుల్లోనే పోతుంది కదా. మొత్తానికి వైసీపీ వాళ్ళు చేసింది టీడీపీ పార్టీ టీడీపీ పార్టీ వాళ్ళు చేయకుండా ఉంటేనే మంచిదని సామాన్య ప్రజలు కోరుకుంటున్నారు.